సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల డెబ్బై ఐదో వార్షికోత్సవ పురస్కరించుకొని ప్రధాన ఉపాధ్యాయులు సత్తిగొండ ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తాజా మాజీ సర్పంచ్ బక్క మంజుల బలరాం, డిఈఓ వెంకటేశ్వర్లు, ఎంఈఓ విద్యాసాగర్, మాజీ ఉప సర్పంచ్ స్మితా శ్రీధర్, మాజీ జెడ్పీటీసీ మనోహర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ గోనెల రఘు మరియు రామన్న పంతులు, గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ఉత్సవంలో ఉత్సాహంగా పాల్గొని వేదికపై ఉన్న పెద్దలందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్న
ఏదో పక్షం నిరురుతిమ్మమ పశు.
జయ జయ హే భగవతి సుర హంసే ఫలే హర జడతా కురు బోధి వికాసే జయ జయ లలిత కళామయీ జ్ఞాన విభామయీ వీణా పుస్తకధారిణి జ్ఞాన విభామయీ వీణా పుస్తకధారిణి తవ పదకమల మదిరస్థాను తవ పదకమలం ఐకుంఠ విషహరిణి జయ జయ నమామహ.
వేదికపై ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. సిటీ ఛానల్ మరియు నేటి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ డప్పు ధరను ప్రదర్శించిన విద్యార్థులకు మరొకసారి చప్పట్లతోటి గట్టిగా చప్పట్లతోటి అభినందిద్దాం.
సంవత్సరానికి మూడు వందల యాభైగా.
విశిష్ట అతిథి సంగారెడ్డి ఎంఈఓ విశేషాలు అందించాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన విద్యా శాఖకు రథసారథి, మనకు నేడు తానే ముఖ్య అతిథి మన జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవ శ్రీ వెంకటేశ్వర సార్ గారిని సాదరంగా డిసిబి సెక్రటరీ లింబాజీ లింబాజీ సార్ గారికి మన నేటి ఈ
నిజంగా ఈ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ఎంతోమంది వివిధ స్థాయిల్లో ఉన్నారు, బాగా అభివృద్ధి దశలో వాళ్ళు పయనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళు పాఠశాల మీద ఎంతో మక్కువ కూడా ఉంది. కొందరు విదేశాల్లో ఉంటే కొందరు ఈ గ్రామంలో ఉండి కూడా పాఠశాలలకు సేవలు అందిస్తూ ఉన్నారు. పాఠశాల ఏదైతే ఉందో వార్షికోత్సవంలో ముఖ్యంగా మనము ఆ సంవత్సరంలో ఏం చేసినాం దాని యొక్క నివేదికను చదవడం ఆనవాయితీ. మరి ఇప్పుడు నేను మన పాఠశాల యొక్క అభివృద్ధి అటు అకాడమిక్ సైడ్, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ సైడ్ మరి ఎలాంటి పురోగతి సాధించడం, మరి ఆ పురోగతి ఏ విధంగా ఉందో మనం నివేదిక రూపంలో చూద్దాం. వార్షికోత్సవ నివేదిక. ఈ సమావేశంలో అందరూ రావడం అనేది చాలా సంతోషం. ఇంకా చాలామంది పేరెంట్స్ ఇంకా రావాల్సి ఉంది, వాళ్ళు ఇంకా జాయిన్ అవుతారని భావిస్తా ఉన్నాం. ఈ పాఠశాల రికార్డుల ప్రకారము పంతొమ్మిది వందల యాభైలో నెలకొల్పబడింది. అంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఈ పాఠశాలకు ఉంది. ఇంత సీనియర్స్ పాఠశాల చాలా తక్కువగా కనిపిస్తాయి, అక్కడక్కడ తలుక్కున మెరుస్తూ ఉంటాయి. రామన్న పంతులు చెప్పినట్టు ఇది వజ్రోత్సవం, డైమండ్ జూబ్లీ. మరి దాదాపు డెబ్బై ఐదు బ్యాచ్లు పదవ తరగతి ఇక్కడి నుంచి ఉత్తీర్ణత సాధించి వివిధ హోదాల్లో ఉండడం, మరి వాళ్ళు మంచి భవిష్యత్తులో ఉండడం, తర్వాత కొంతమంది విదేశాల్లో ఉంటే కొందరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా ఉద్యోగులుగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరంలో అరవై మంది విద్యార్థులు ఉన్నారు. ఆ అరవై మందికి అరవై మంది ఈసారి పాస్ అవుతారని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది ఈసారి. మరి ఇదంతా కూడా మీ అందరి సహకారంతోనే.